Sri Sathya Sai జిల్లా ముదిగుబ్బ మండలం ఇటీవల పట్నం పోలీస్ స్టేషన్కు ఓ గిరిజన మహిళ సహాయం కోసం వెళ్ళింది. తన బంధువైన మరో మహిళ విడాకుల కేసులో భరణం విషయం మాట్లాడడానికి వచ్చిన ఈ అవకాశాన్ని ఎస్ఐ రాజశేఖర్ దుర్వినియోగం చేశారు. నా కోరిక తీరిస్తేనే న్యాయం చేస్తా, లేకపోతే ఇబ్బందులు తప్పవంటూ లైంగిక వేధింపులకు గురి చేశారు. రాత్రి వేళలో పదే పదే వీడియో కాల్స్ చేసి తాను నగ్నంగా కనిపించడమే కాకుండా ఆమెను కూడా బట్టలు విప్పమని ఒత్తిడి చేసేవాడు. మహిళ భర్త ఎస్ఐని తన భార్యని వదిలేయమని వేడుకున్నా వినిపించుకోలేదు. అనంతరం వెళ్ళినప్పుడు కూడా వెంబడించి బలవంతంగా వాహనంలో ఎక్కాలని ఒత్తిడి చేశాడు. వేధింపులు మితిమీరటంతో మహిళ ఒక్కసారి వీడియో కాల్ సమయంలో రికార్డ్ చేసింది. అందులో టవల్లో ఉన్న ఎస్ఐ అసభ్యంగా మాట్లాడటం మాత్రమే కాకుండా తన మర్మంగాన్ని బయటపెట్టి అసభ్య ప్రవర్తన చేశాడు. ఈ వీడియో బయటకు రావటంతో కీచక ఎస్ఐ అసలు రూపం వెలుగులోకి వచ్చింది. జిల్లా ఎస్పీ తక్షణ చర్యలు తీసుకుని రాజశేఖర్ను ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించారు. శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం ఇటీవల పట్నం పోలీస్ స్టేషన్కు ఓ గిరిజన మహిళ సహాయం కోసం వెళ్ళింది. తన బంధువైన మరో మహిళ విడాకుల కేసులో భరణం విషయం మాట్లాడడానికి వచ్చిన ఈ అవకాశాన్ని ఎస్ఐ రాజశేఖర్ దుర్వినియోగం చేశారు. నా కోరిక తీరిస్తేనే న్యాయం చేస్తా, లేకపోతే ఇబ్బందులు తప్పవంటూ లైంగిక వేధింపులకు గురి చేశారు. రాత్రి వేళలో పదే పదే వీడియో కాల్స్ చేసి తాను నగ్నంగా కనిపించడమే కాకుండా ఆమెను కూడా బట్టలు విప్పమని ఒత్తిడి చేసేవాడు. మహిళ భర్త ఎస్ఐని తన భార్యని వదిలేయమని వేడుకున్నా వినిపించుకోలేదు. అనంతరం వెళ్ళినప్పుడు కూడా వెంబడించి బలవంతంగా వాహనంలో ఎక్కాలని ఒత్తిడి చేశాడు. వేధింపులు మితిమీరటంతో మహిళ ఒక్కసారి వీడియో కాల్ సమయంలో రికార్డ్ చేసింది. అందులో టవల్లో ఉన్న ఎస్ఐ అసభ్యంగా మాట్లాడటం మాత్రమే కాకుండా తన మర్మంగాన్ని బయటపెట్టి అసభ్య ప్రవర్తన చేశాడు. ఈ వీడియో బయటకు రావటంతో కీచక ఎస్ఐ అసలు రూపం వెలుగులోకి వచ్చింది. జిల్లా ఎస్పీ తక్షణ చర్యలు తీసుకుని రాజశేఖర్ను ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించారు. శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం ఇటీవల ఇటీవల పట్నం పోలీస్ స్టేషన్ కు ఓ గిరిజన మహిళ సహాయం కోసం తన బంధువైన మరో మహిళ విడాకుల కేసులో భరణం విషయం మాట్లాడడానికి వచ్చిన ఈ అవకాశాన్ని ఎస్ఐ రాజశేఖర్ దుర్వినియోగం దుర్వినియోగం చేశారు.
శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం ఇటీవల పట్నం పోలీస్ గిరిజన మహిళ సహాయం కోసం సహాయం తన బంధువైన బంధువైన మరో మహిళ విడాకుల కేసులో భరణం విషయం మాట్లాడడానికి వచ్చిన ఈ అవకాశాన్ని ఎస్ఐ రాజశేఖర్ చేశారు. నా కోరిక తీరిస్తేనే న్యాయం చేస్తా, న్యాయం లేకపోతే ఇబ్బందులు తప్పవంటూ లైంగిక వేధింపులకు గురి చేశాడు.
నా కోరిక తీరిస్తేనే లేకపోతే లేకపోతే ఇబ్బందులు తప్పవంటూ లైంగిక వేధింపులకు గురి చేశాడు.
రాత్రి వేళలో పదే పదే వీడియో కాల్స్ చేసి తాను నగ్నంగా కనిపించడమే కనిపించడమే కాకుండా ఆమెను విప్పమని ఒత్తిడి చేసేవాడు.
రాత్రి వేళలో పదే పదే వీడియో కాల్స్ చేసి తాను నగ్నంగా కాకుండా ఆమెను కూడా బట్టలు కూడా బట్టలు విప్పమని ఒత్తిడి చేసేవాడు. మహిళ భర్త ఎస్ఐని తన భార్యని వదిలేయమని వేడుకున్నా వినిపించుకోలేదు. అనంతరం వెళ్ళినప్పుడు కూడా వెంబడించి బలవంతంగా వాహనంలో ఎక్కాలని ఒత్తిడి చేశాడు. వేధింపులు మితిమీరటంతో మహిళ ఒక్కసారి వీడియో కాల్ సమయంలో రికార్డ్ చేసింది. అందులో టవల్లో ఉన్న ఎస్ఐ అసభ్యంగా మాట్లాడటం మాత్రమే కాకుండా తన మర్మంగాన్ని బయటపెట్టి అసభ్య ప్రవర్తన చేశాడు. ఈ వీడియో బయటకు రావటంతో కీచక ఎస్ఐ అసలు రూపం వెలుగులోకి వచ్చింది. జిల్లా ఎస్పీ తక్షణ చర్యలు తీసుకుని రాజశేఖర్ను ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించారు. బలవంతంగా వాహనంలో ఎక్కాలని ఒత్తిడి చేశాడు. వేధింపులు మితిమీరటంతో మహిళ ఒక్కసారి వీడియో కాల్ సమయంలో రికార్డ్ చేసింది. అందులో టవల్లో ఉన్న ఎస్ఐ అసభ్యంగా మాట్లాడటం మాత్రమే కాకుండా తన మర్మంగాన్ని బయటపెట్టి అసభ్య ప్రవర్తన చేశాడు. ఈ వీడియో బయటకు రావటంతో కీచక ఎస్ఐ అసలు రూపం వెలుగులోకి వచ్చింది. జిల్లా ఎస్పీ తక్షణ చర్యలు తీసుకుని రాజశేఖర్ను ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించారు.